ఒకవేళ మీరు నన్ను భోజనాన్ని పిలిచి, అర్థమైందా, నన్ను టేబుల్ మీద కూర్చోబెట్టి గెర్ర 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 అని గీకి అన్నం పెట్టారనుకోండి, నాకు తినబుద్ధి అవుద్దా? Do you know when you give, you are giving like that. God is able to hear that sound గిర్ర్ గిర్ర్ గిర్ర్. 1,00,000 రూపాయల జీతం వచ్చింది, 20,000 అద్దెకి, 10,000 ఈఎంఐకి, 10,000 స్కూల్ ఫీజు, ఇవన్నీ కట్టేసిన తర్వాత 7,000 మిగిలిన ఈ దేవుడికి గిర్ర్. అర్థమైంది కదా నీకు? Did you get it? Did you get it? నువ్వు ఇచ్చే అదే 7,000 1,00,000 రూపాయలు రాగానే ఈ 7,000 దేవునికి అని మిగిలిన ఖర్చు పెడితే కనుక అది గిర్ర సౌండ్ రాదు. You get it? You understand it? Giving God the priority. దేవుడికి మొట్టమొదటి స్థానం ఇవ్వటం. Seek ye first the kingdom of God and all these things will be added unto you. నీకొచ్చిన దాంట్లో మొట్టమొదట దేవునికి ఇవ్వాలి, దేవునికి ఇవ్వాలి. నేర్పించాలి, మనం పిల్లలకి నేర్పించాలా, మనం నేర్చుకోవాలా. గివింగ్ అనేది పెద్ద అయిన తర్వాత రాదు, చిన్నప్పుడే వస్తుంది. చిన్నప్పుడే. ఎవరైతే ఇవ్వరో, ఎవరైతే ఇవ్వాల్సినంత ఇవ్వరో, I'm very much clear, ఎవరైతే ఇవ్వాల్సినంత ఇవ్వరో వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే లూకా సువార్త 12 అధ్యాయంలో ఉన్నటువంటి క్యారెక్టర్. వాడు పాపం కష్టపడి సంపాదించాడు, కష్టపడి సంపాదించాడు, చాలా తెలియగలవాడు. వాడు ఏమనుకున్నాడంటే పెద్ద గోడౌన్లు చేసుకుంటాను, దాంట్లో మొత్తం అంతా నింపేస్తాను, నేను తింటాను, తాగుతాను, సుఖిస్తాను అని అంటే దేవుడు రాత్రి కల్లోకి వచ్చి అరే నేను రేపు లేపేస్తాను అన్నాడు. అది పరిస్థితి.
ఒకరికి పెట్టడం నేర్చుకో, దాచుకున్నది నీ వెంట వచ్చేది కాదు. నరసింహ శతక కర్తే ఒక మాట అంటాడు, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుట కాని కూడబెట్టిన సొమ్ము కుడువలేడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిట్టురో దొరలకవునో. తేనెజుంటీగలీయవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. తల్లి కడుపులోంచి వచ్చినప్పుడు తెచ్చుకున్నది ఏదీ లేదు.